నెల్సన్ డైరెక్షన్లో అల్లు అర్జున్ ఓ కొత్త సినిమాకి సిగ్నల్ ఇచ్చారు. మీకు గుర్తుందా? లాస్ట్ ఇయర్ జైలర్గా ముందుకొచ్చిన రజనీకాంత్ అత్యధిక వసూళ్లను చేసి ఇండస్ట్రీ హిట్గా నిలిచిన జైలర్ సినిమాకు డైరెక్టరే ఈ నెల్సన్. గతంలో జైలర్ సినిమాకు డైరెక్షన్ వహించిన నెల్సన్ ఇప్పుడు అల్లు అర్జున్కి దర్శకత్వం వహించే అవకాశాలు మెండుగా ఉన్నాయి. రీసెంట్గా హైదరాబాద్లో కలిసిన అల్లు అర్జున్, నెల్సన్ ఒక స్టోరీపై డిస్కషన్ చేశారట. అయితే ఆ పాయింట్ నచ్చడంతో ఆ పాయింట్ను పూర్తి కాన్సెప్ట్గా సిద్ధం చేసుకొని రమ్మని అల్లు అర్జున్ చెప్పారని ఇండస్ట్రీ వర్గాలు చెబుతున్నాయి. ఈ మాట నిజమైతే ఇక ఈ ఇద్దరి కాంబినేషన్లో ఇండియా వైజ్గా మరో బ్లాక్ బాస్టర్ వస్తుందని చెప్పాలి. అల్లు అర్జున్ ఇప్పుడు చేస్తున్న పుష్ప టూ విడుదలకు సిద్ధమవుతుంది. కంప్లీట్గా పోస్ట్ ప్రొడక్షన్ పనుల మీద ఉన్న ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా అత్యధిక థియేటర్లలో రిలీజ్కి సిద్ధమవుతుంది. వసూళ్ల పరంగా గతంలో వంద కోట్లు దాటిన పుష్ప వన్ ఇప్పుడు పుష్ప టూ రెండు వందల కోట్లకు రీచ్ అవుతుందని ట్రేడ్ వర్గాలు ఆశిస్తున్నాయి.